మెదలకుండా ఉన్నవాడిని లేపి మరీ తన్నించుకున్నట్టు విడదల రజిని ప్రెస్ మీట్ పెట్టి లావు కృష్ణదేవరాయల మీద చేసిన ఆరోపణలతోటి ఈరోజు లావు కృష్ణదేవరాయలు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి అసలు గుట్టు మొత్తం బయటపెట్టేశాడు. విడదల రజిని ఇంతకు ముందు పసుమర్రు గ్రామంలో ఈ జగనన్న కాలనీల కోసం కొన్న ఈ భూములు మొత్తం విషయంలో జరిగిన అక్రమాలన్నింటినీ సరి చేసుకోవటానికి ఆ రైతులకి డబ్బులు తిరిగి ఇవ్వడంతో ఆమె మీద ఆ కేసు కనపడకుండా పోయింది. ఇక ఎడవల్లి గ్రామంలో గ్రానైట్ నిల్వలు నిక్షిప్తమై ఉన్నాయి, వాటి మీద కేసు అని అంటే అది హైకోర్టులో ఉంది. ఇక TDP కార్యకర్త అయిన ఈ పిల్లి కోటేశ్వరరావు అనే వ్యక్తిని పోలీస్ స్టేషన్లో థర్డ్ డిగ్రీ ప్రయోగించి వీడియో కాల్లో చూసి ఆనందించినందుకు కూడా మరొక కేసు కూడా రిజిస్టర్ అయ్యింది. అసలు వీటన్నిటికంటే కూడా ఒక మరొక పెద్ద కేసు ఎడ్లపాడు స్టోన్ క్రషర్ దగ్గర ఆయన్ని బెదిరించి రెండు కోట్ల రూపాయలు ఆవిడ, పది లక్షల రూపాయలు ఆవిడకి సంబంధించిన పిఏ, ఇంకొక పది లక్షల రూపాయలు ఒక ఐపీఎస్ ఆఫీసరు, ఈ వ్యవహారం మొత్తం నడిపిన ఆఫీసరు, ఇట్లాగా ఎవరికి వాళ్ళు ఆయన దగ్గర నుంచి దండుకోవటం మూలాన ఆయన పెట్టిన కేసు ద్వారా ఈ రోజున విడదల రజిని పూర్తిగా ఇరుక్కుపోయే పరిస్థితులు వచ్చాయి. దాంట్లో లావు కృష్ణదేవరాయల దగ్గరికి ఒక రాయ బేరం నడిపినట్టుగా కూడా కొంత సమాచారం ఈరోజు కృష్ణదేవరాయలు బయటపెట్టాడు. ఆ రెండు కోట్ల రూపాయలు తిరిగి ఆయనకి ఇచ్చేస్తాను, ఈ కేసుని లేకుండా చేయండి అనే ఒక రాయబారాన్ని ఈయన దగ్గర పంపినట్టుగా కూడా ఈరోజు లావు కృష్ణదేవరాయలు బయటపెట్టాడు. విడదల రజిని గనక నిన్న ఆ ప్రెస్ మీట్ పెట్టి కృష్ణదేవరాయల గురించి మాట్లాడి ఉండకపోతేను, లేకపోతే ఆవిడేదో బీసీ మహిళని ఈ అన్యాయం చేసేస్తున్నారు, తొక్కేస్తున్నారు అనే లాంటి మాటలన్నీ మాట్లాడకుండా ఉంటే మరి ఈరోజు కూడా లావు కృష్ణదేవరాయలు ఆ వ్యవహారం ఏం బయట పెట్టుండేవాడు కాదు. కేసు పాటును కేసు నడుస్తూ ఉండేది, ఈ జరిగిన ఈ వ్యవహారం మొత్తం బయటకు రాకుండా ఉండేది. కానీ కృష్ణదేవరాయలని లేపి మరీ తన్నించుకున్నట్టుగా ఇక పాత విషయాలను కూడా తీసి కృష్ణదేవరాయలు ఏదో తన జీవితంలోకి రావటానికి విపరీతమైన ప్రయత్నాలు చేసినట్టుగా, అంటే అది వేరే అర్థం ధ్వనిస్తూ ఉన్నప్పటికీ గాను తన కుటుంబం గురించి వాకప్ చేయటం కానీ, తన కాల్ డేటా మొత్తం తీసి ఆయన ఏదో మ్యానిపులేట్ చేసే వ్యవహారం అంతా జరిపాడనే విషయాన్ని కూడా చెప్పటంతో కృష్ణదేవరాయలు అసలు సంగతి బయట పెడితే ఇప్పుడు అన్ని వేళ్ళు విడదల రజనీ వైపే చూపిస్తున్నాయి. పసుమర్రులో ఈ రైతులతో జరిగిన ఒప్పందం, వాళ్ళకి డబ్బులు తిరిగిచ్చిన వ్యవహారం, ఇది ప్రతి చోట ఇలాంటిదే నడిపి మనం అధికారంలో ఉండగా దండుకున్న కాడికి దండుకుంటాం, మరి వేరే వాళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు ఏదైనా ఇలాంటివి కేసులు లాంటివి వచ్చినప్పుడు ఇలాంటి వ్యవహారాలతోటి ఫైనల్ చేసేసుకుంటే మళ్ళీ ఎవరు రాజకీయం వాళ్ళు చేసుకోవచ్చు అన్నట్టుగా ఒక భావన ఉండటం మూలానే ఇలాంటివి జరిగాయి. కానీ వీళ్ళు అధికారంలో ఉన్న రోజు మాత్రం ఇలాంటిది ఏది గుర్తుపెట్టుకోలేదు. ఎవడి దగ్గర కావాలంటే వాళ్ళ దగ్గర ఎంత కావాలంటే అంత డిమాండ్ చేసేసి అసలు ఈ విడదల రజనీకి కానీ ఆర్కే రోజాకి కానీ ఈ మంత్రి పదవి వచ్చినప్పుడు కనీసం అపాయింట్మెంట్కి కూడా యాభై వేల రూపాయలు డిమాండ్ చేశారనే పుకార్లు కూడా బాగా హల్చల్ చేసిన తర్వాత, రాష్ట్రం అంతా ఏ చూపు వీళ్ళ వైపే ఉన్న తరువాత తెలుగుదేశం పార్టీ కార్యకర్తని ఈ విధంగా కొట్టి ఆనందింప చేసిన ఈ వ్యవహారం మొత్తంలో ఈ జాడ్యం జగన్మోహన్ రెడ్డికి కూడా అంటుకుని రఘురామకృష్ణరాజు గారి విషయంలో కూడా ఇలాగనే జరిగింది. అంటే ఎవడు చూపించిన దారిలో జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడా, లేకపోతే అసలు ఈ పార్టీ పరిస్థితే ఎలాగుందా, ఎవరిని పడితే వాళ్ళని కొట్టి వీడియో కాల్లో చూసి ఆనందిస్తున్నారు అని అంటే మరి అప్పుడు బీసీ మహిళని తాను ఇలాంటి పనులు చేయకూడదు అనే మరి ధోరణి ఆవిడకి లేదన్నట్టుగానే కదా. ఈరోజు మాత్రం సింపతి కార్డు బయటకు తీసి చేసే ఈ తంతు వ్యవహారం మొత్తం బయటకు వచ్చింది. దాంతోపాటుగా లావు కృష్ణదేవరాయల దగ్గరికి ఇలాంటి ఒక బేరాన్ని పంపించినట్టుగా కూడా కృష్ణదేవరాయలు చెప్తే, మరొక వైపు రజనీ మీద కేసు బుక్ అవటం, ఇక అపాయింటింగ్ అథారిటీ యొక్క ఈ పర్మిషన్ కోసం కూడా సెవెంటీన్ ఏ కింద ఏనాడైతే Chandrababu నాయుడిని అరెస్ట్ చేసినప్పుడు ఇలాంటి నిబంధనలు మొత్తాన్ని తుంగలో దొక్కేసి అరెస్ట్ చేసేసారో, ఈరోజు చట్ట ప్రకారంగా, ఎందుకంటే మేమెవరి మీద కక్ష సాధించం, ఖచ్చితంగా చట్టం ఎలాగుంటే ఆ రకంగానే వ్యవహరిస్తామనే తీరులో వాళ్ళు సెవెంటీన్ ఏ పర్మిషన్కి వెళ్ళి అది కూడా తెచ్చుకుంటున్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఈ వ్యవహారం మొత్తం యాతావాత చూస్తే ఈ రజనీ అరెస్టు ఖాయం అన్నట్టుగానే కనిపిస్తూ ఉన్నప్పటికీ ప్రజల్లో ఇంకా పలచనైపోవటానికి, వాళ్ళ వ్యవహారం మొత్తం ఇదిగో వీళ్ళు ఇలాంటి వ్యవహారాలు నడిపిస్తారని బయటపడటానికి ఈ ఇప్పుడు ఈ ప్రెస్ మీట్లు ఈ తతంగం మొత్తం బయటకు వస్తుంటే ఇక ప్రజల్లో మాత్రం వాళ్ళ మీద సింపతి ఎక్కడి నుంచి వస్తుంది?